నమస్తే అండి, welcome back to our channel explore with Veda. Pamidi అయితే ఉన్నాను ప్రజెంట్. పామిడిలో మీకు అందరికీ తెలుసు, మినీ బొంబాయిగా పేరు పొందింది. అనంతపురానికి 30 కిలోమీటర్స్ లో పామిడి అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఏంటంటే హోల్సేల్ లో మనకు అన్ని కలెక్షన్స్ కూడా దొరుకుతాయి అన్నట్లు. ఇంకా అయితే పామిడిలోనే అతిపెద్ద హోల్సేల్ సంస్థ అయిన శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ అయితే ఉన్నాము. ఎవ్రీ టైం కూడా మనం ఏంటంటే ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అప్పుడప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాం అన్నట్లు. ఇంకా ఇప్పుడు పర్టికులర్ గా రంజాన్ కి, ఉగాదికి కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ఎవరైతే రీసెలర్స్ ఉన్నారో, ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకునే వాళ్ళకి కావచ్చు, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి, అలాగే పెళ్లిళ్ళకి పెట్టుబడులకి బల్క్ గా ఒక 50 చీరలు 100 చీరలు కావాలి, రంజాన్ కి పంచడానికి కావాల్సిన సారీస్ ఇవన్నీ కూడా బెస్ట్ బడ్జెట్ లో మీకు ఇక్కడ దొరుకుతాయండి. అవన్నీ కూడా మీకు శాంపుల్ అయితే చూపిస్తున్నాను. ఎందుకంటే ఇదంతా కంప్లీట్ గా హోల్సేల్ ప్రపంచం అనమాట. లాస్ట్ టైం కూడా మనం ఇప్పటి వరకు 5-6 వీడియోస్ చేసాము, కంప్లీట్ గా హోల్సేల్ అంతా చూపించాను అన్నట్లు. ఇంకా మీకు ఈ వీడియోలో కొద్దిగా సింప్లిఫై గానే చేసేస్తాను, ఎక్కువ లెంత్ లేకోకుండా, ఓకేనా? అయితే ఇక్కడ చూస్తున్నట్లయితే మనకు మెయిన్ బజార్ లో అయితే పామిడిలో అయితే ఉంటుంది శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ అండి. సో చూడడానికి ఇలా ఒక సందులాగా ఇలా వస్తుంది షాప్ అంతా కూడా మొత్తం అండి. స్టాక్ చూడ కింద నుంచి పై వరకు నింపేస్తుంటారండి స్టాక్ అయితే. సో ఇక్కడ చూస్తుంటే వీళ్ళ దగ్గర చూడండి, పెట్టి కోట్స్ దగ్గర నుంచి మెన్స్ కావాల్సిన టెక్స్టైల్స్ లైక్ పంచలు, షర్ట్ పీసెస్ దగ్గర నుంచి ఈ విధంగా బ్లౌజ్ పీసెస్, టవల్స్, ఇకపోతే టాప్స్, ఇవి చూడండి, ఇవన్నీ టాప్స్ అనమాట. ఇక్కడ చూడు పేరు చేశారు కదా, ఇవన్నీ కూడా టాప్స్, పాల్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ ధరలోనే మీకు దొరుకుతాయండి. సో మీరు క్వాలిటీలో బెస్ట్ టాప్స్ కావాలి, హోల్సేల్ లో తీసుకెళ్లి అమ్ముకోవాలనుకుంటే మీకు చూడండి టాప్స్ కలెక్షన్ అంతా కూడా బోల్డ్ అంత అయితే ఉంది. సో లాస్ట్ టైం కూడా నేను సింగిల్ గా కొన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపించాను కదా, బట్ ఇక్కడ చూస్తుంటే చూడండి, ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇవన్నీ కూడా అనమాట టాప్స్ అన్ని కూడా. ఇవన్నీ నేను ఓపెన్ చేయించాలని చెప్పండి. సో వచ్చి మీకు బాలాజీ టెక్స్టైల్స్ వచ్చి అప్రోచ్ అవ్వండి, డెఫినెట్లీ మీ మంచి కలెక్షన్ తీసుకెళ్ళచ్చు. సో దాంతో పాటు ఈ విధంగా శారీ పాల్స్ కావచ్చు, లెగిన్స్ చూడండి, ఇవన్నీ కూడా లెగిన్స్ అనమాట. మొత్తం మండలు మండలు కట్టి పెట్టేస్తారు దీనికి దానికి అట్లా మ్యాచింగ్ అన్నట్లు. పైన కూడా పాల్ సెక్షన్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నట్లు. ఇంకా ఇది ఒకటే కాదు, మెయిన్ హోల్సేల్ అనగానే వెనకాల వైపు అండి. సో వెనకాల చూపిస్తారండి. సో స్టాక్ అయితే వచ్చేసింది ఈ రోజు. చాలా మంది రీసెలర్స్ కూడా వచ్చి తీసుకెళ్తున్నారు. ఇందాక నేను కొన్ని విజువల్స్ కూడా మీకు చూపించాను కదా. సో ఇదంతా కూడా మనకు హోల్సేల్ సెక్షన్ అనమాట. ఎక్కువ చూస్తే డైలీ వేర్ శారీస్ నుంచి ఈ శారీస్ నేను ఎప్పుడు ప్రతి 15 డేస్ ఒకసారి మొత్తం ఇవన్నీ అయిపోతుంటాయి. నేను వచ్చే ప్రతిసారి కూడా కొత్త కొత్త డిజైన్స్ అన్ని కనిపిస్తుంటాయి నాకైతే కలర్ఫుల్ గా. ఇక్కడ చూస్తుంటే ఇదంతా కూడా స్టాక్ అండి, కొత్త స్టాక్ వచ్చింది. ఇప్పుడు అంతా సర్దుతున్నారు, ఇంకా రీసెలర్స్ అంతా వచ్చి తీసుకెళ్తున్నారు అని చెప్పేసి. ఇప్పుడు ఈ వీడియోలో మీకు కొన్ని శాంపుల్స్ అయితే చూపిస్తాను. సో మీకు ఏంటంటే ఇంతకు ముందు వీడియోస్ లో ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చాలా వరకు చూపించాం అన్నట్లు. ఇంకా ఇప్పుడు కొంచెం చెప్పాను కదా, మీ టైం ఇంకొంచెం సేవ్ చేసుకోవడానికి ఆల్రెడీ చాలా మంది శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ గురించి తెలుస్తుంది కాబట్టి ప్రత్యేకంగా చెప్పే అవసరం లేదు. సో ఇప్పుడు ఈ రోజు వచ్చిన స్టాక్ లైక్ కొత్త స్టాక్ ఏదైతే వచ్చిందో అది మీకు అట్లా విజువల్ గా క్యాటలాగ్స్ అన్ని చూపిస్తాను, ఓకేనా? సో అన్ని కూడా చూసేసాం, నాతో పాటు వచ్చేసాను. అది అలాగే రావద్దండి, సబ్స్క్రైబ్ చేసుకుని రండి. అలా అయితేనే మీకు మంచిగా నేను ఇంకా కూడా మంచి మంచి వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ ఉంటుంది. రండి ఇంకా. సో గైస్, ప్రసాదం దగ్గర అయితే ఉన్నామండి. 140 రూపాయల నుంచి కూడా ఇక్కడ హోల్సేల్ లో శారీస్ తెప్పిస్తుంటాడు అన్న. బ్యాక్ సైడ్ చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా అయితే ఉన్నాయో. అన్న, కొత్త స్టాక్ వచ్చేసిందా రంజాన్ ఉగాదికి?
అవునక్క, వచ్చిందక్క.
అంటే రెగ్యులర్ గా మన దగ్గర వస్తూ ఉంటుంది.
ప్రతి వీక్లీ సరుకు వస్తూనే ఉంటుంది మన దగ్గర.
ఈ రంజాన్ స్పెషల్ గా ఏమన్నా తెప్పించావా?
రంజాన్ వచ్చేసి ఇప్పుడు ఏదైనా గిఫ్ట్ దానికి వాళ్ళు ఏదైనా 200 చీరలు, 300 చీరలు, 100 చీరలు డిస్పాచ్ అని చెప్పేసి దానికోసం మనం ఈ వీడియో చేస్తాం కనుక దానికోసం.
అవును, డిస్పాచ్ చేస్తుంటారు ఎక్కువ. సరే.
అట్లా ఏదైనా మన తెలుగు వాళ్ళు కూడా ఏదైనా ఉగాదికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది, వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చేస్తాను మనం.
సరే.
దీంట్లో మీకు ఏ రేంజ్లో కావాలంటే ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. 140 నుంచి స్టార్టింగ్ జరుగుతుంది.
140 నుంచి, 140 నుంచి అయితే.
140, 160, 180, 200, 220, 240, 280, 260,
ఒక్కొక్క దాంట్లో 8 sarees అయితే ఉంటాయండి. బండల్ బండల్ తీసుకోవాలి. ఇదే ఐటమ్ మీకు బాక్స్ కేసి ఇచ్చాడు అనుకోండి, కాస్ట్ అయితే పెరుగుతుంది అన్నట్లు, ఇంకా పెరుగుతుంది.
40-50 రూపాయలు పెరుగుతుంది.
మనకి ఈ విధంగా బండల్ బండల్ తీసుకెళ్లి మనము అమ్ముకోవచ్చు అన్నట్లు ఇంకా. సో చూడండి, ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నాము. ఇవే జస్ట్ ఇక్కడ ఉన్నవే కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి అన్నట్లు.
ఈ రోజు ఓపెన్ బిల్స్
ఈ రోజు ఓపెన్ చేసిన బెల్ ఇవన్నీ ఇక్కడ చూడండి, బ్రాసో sarees అనమాట. బ్రాసో బార్డర్ వచ్చి ఉంటుంది మనకంతా కూడా ఈ విధంగా అయితే చూడండి, బ్రాసో బార్డర్ అయితే వచ్చేసింది. మొత్తం ఈ విధంగా స్మాల్ స్మాల్ ఇట్లా డిజైన్ వచ్చేస్తుంది అన్నట్లు. ఇంకా బాందిని స్టైల్లో ఉంది కానీ బాందిని కాదు, స్మాల్ స్మాల్ డిజైన్ వచ్చేసింది. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్ని కూడా dark colour, light colour, bright colours అయితే వచ్చేసాయండి. ఈ విధంగా అయితే ఉంటది. ఇది వచ్చేసి ఒక ఐటమ్ అనమాట. 140 నుంచి స్టార్ట్ అవుతాయండి. అలా అని చెప్పేసి ఈ ఐటమ్ 140 అయితే కాదు, ఇది వేరే వేరే చూపిస్తున్నాము. సో ప్రైజెస్ వచ్చేటప్పటికి ఏంటంటే హోల్సేల్ కాస్ట్ కాబట్టి సింగిల్ సింగిల్ గా మేము చెప్పట్లేదు. మీరు ఇంకా ఏంటంటే ఎన్నిసార్లు మనం బాలాజీలో శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ చూసేసాం కదా, ఇంకా ఏం ఆలోచించే అవసరం లేదు. ఒకవేళ మీరు బిజినెస్ చేసుకోవాలనుకున్నా, మీకు ఇంటికి కావాల్సిన sarees బల్క్ లో కావాలనుకున్నా కూడా సీదా పామిడి దిగేసి అన్నకు ఫోన్ చేస్తే చాలు, మెయిన్ బజార్ లో షాప్కి వచ్చి విజిట్ అయిపోవచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా? ఇంకా వన్ బై వన్ చూద్దామండి ఇవైతే. సో చూడండి,
అదే బ్రాస్లోనే ఇది బార్డర్ చేంజ్ అనమాట. ఇది ఫ్లవర్ చేంజ్ అవుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది.
ఫ్లవర్లు వచ్చేసి బార్డర్ చేంజ్ వచ్చాయి. దీంట్లో మనకు 4 కలర్లు ఏమో వచ్చినాయి. ఇది ఒక కలరు, ఇది 8 కలర్లా?
8 వస్తాయి, 8 వస్తాయి, 8 ఉంటాయి, 8 డిజైన్లు ఉంటాయి, 8 కలర్స్ వస్తాయి.
ఆహా, 8 కలర్. ఓకే చూడండి, ఇలా అండి మొత్తం అంతా కూడా. సో ఇలా చూపిస్తుంటే ఇంకొంతమంది శారీ ఓపెన్ చేయొచ్చు అనుకోవచ్చు. ప్రీవియస్ వీడియోస్ లో మీకు పెద్ద పెద్ద వీడియోస్ అయితే చేసేసామండి. ఆల్రెడీ మీకు క్వాలిటీ కానీ అన్ని కూడా మీకు తెలిసిపోయి ఉంటుంది ఎలా ఇస్తున్నాడు అన్న ఏంటనేది. ఓకేనా? ఇలా మీకు సింప్లిఫై గా చూపించేస్తున్నాము. ఓకేనా? సో ఇది ఒక ఐటమ్ అనమాట బ్రాసోలోనే కొత్త కొత్త ఈ రోజు వచ్చిన, ఈ రోజు నా కళ్ళ ముందర బెయిల్ అన్ని తీసారనమాట. ఆ ఐటమ్ మాత్రం మీకు చూపిస్తున్నాము ఇప్పుడైతే. ఇవే కాదు, ఇందాక చెప్పాను కదా, అన్ని దొరుకుతాయి వీళ్ళ దగ్గర, ఎక్సెప్ట్ నైటీస్ అన్ని దొరుకుతాయి అనమాట హోల్సేల్ లోనే.
ఇది బ్రాస్లోనే ఇది ఒక బార్డర్ బ్రాస్ ఇవట్లా డిజైన్ చేంజ్ అయితేనే ఉంటుంది అనమాట.
బ్రాసోలోనే బార్డర్ చేంజ్ అవుతుంది. ఇంతకు ముందు బ్రాసో వచ్చేది, కొత్తగా వస్తున్నాయి బ్రాసో అంతా.
కొత్తగా వస్తుంది,
ఓకే, బ్రాసోలోనే డిజైన్స్ వేరే వేరే అయితే ఉన్నాయి చూడండి.
అట్లా చేంజ్ అయితేనే ఉంటుంది కదా, ప్రతి డైలీ చేంజ్ అవుతుంది.
ఇలా అనమాట, ఇలా అయితే ఉన్నాయి. స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా అంటే చాలా సాఫ్ట్ గా అయితే ఉంది. సారీ కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉంది అన్నట్లు. ఇంకా ఇవి చూడండి, కలంకారీ ప్రింట్ అనమాట. బ్రాసోలోనే కలంకారీ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ బార్డర్ కూడా కలంకారీ వచ్చేసింది అనమాట ఇదైతే. సో ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన స్టాక్ అండి. సో మీకు ఈ విధంగా హోల్సేల్ లో తీసుకుని వెళ్ళి మీరు అమ్ముకోవచ్చు. అండ్ ముఖ్యంగా రంజాన్ కి ఉగాదికి సేల్ బాగుంటది కాబట్టి ఒకవేళ మీరు ఇంకా లైక్ మీ షాప్ కానీ ఏదైనా చేసుకోకపోతే వచ్చి వెంటనే అప్రోచ్ అవ్వండి. మంచి మంచి కలర్స్ అన్ని కూడా ఖాళీ అయిపోతాయి లేకపోతే. ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి.
సో బ్రాసోలోనే ఈ విధంగా డిజైన్స్ చూడండి, ఇలా చూడండి. ఇంక శారీ ఓపెన్ చేసినా కూడా ఇంక ఇదే అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటది. అన్ని కూడా విత్ బ్లౌజ్ అయితే వస్తాయండి. సో పక్కా మనకు పన్నాతో వస్తాయి. మనకు అమ్ముకున్నా కూడా మీకు ఏ ఐటమ్ పోలేదు, లేకపోతే ఈ కలర్ పోలేదు అనే టెన్షన్ లేదు. ఓకేనా? ఇలా అయితే ఉంటుంది. ఓకే, ఆన్లైన్ అయితే లేదండి. మీరు ఎక్కడున్నా సరే, లేక మనకు బస్ ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి కాబట్టి వచ్చి విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. ఇక్కడ బ్రాసోలోనే ఇంకొక ప్యాటర్న్ అనమాట ఇది అంతా కూడా. ఇలా ఇలా చూడండి, బ్రాసోలోనే ప్యాటర్న్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఈ విధంగా ఒక బేలుకి 15-20 డిజైన్లు వస్తాయి.
ఒక్క బేల్కి 15 బ్రాస్ ఐటమే.
15 డిజైన్లు, 20 డిజైన్లు
సో బ్రాస్ ఐటమ్ లోనే ఇన్ని డిజైన్స్ ఉన్నాయి మనకైతే.
ఇన్ని డిజైన్స్, ఇన్ని వెరైటీస్.
చూడండి ఎలా ఉన్నాయి ఒక్కొక్కటి. మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది, ఫ్లోరల్ కలంకారీ మిక్స్ అవుతూ వచ్చేస్తుంది అన్నట్లు ఇంకా. సో ఇప్పుడు వరకు మనం బ్రాస్ చూసేసాం కదా, ఇంకా నెక్స్ట్ ఐటమ్స్ లేక అన్ని వన్ బై వన్ అయితే చూపించేస్తానండి.
ఇది కూడా బ్రాస్లోనే ఇవన్నీ చేంజ్ అయితేనే ఉంటుంది.
సో గైస్ బ్రాసోలోనే ఇంకొంచెం ఫ్యాన్సీ అనమాట. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఇది వచ్చేటప్పటికి చూడండి ఇలా అయితే వస్తుంది. సో ఇలా అన్నమాట. ఇది మధ్య మధ్యలో ఈ విధంగా ఇలా వచ్చేస్తుంది అనమాట డిజైన్ వచ్చేటప్పటికి. వీళ్ళు కలర్స్ చూడండి, అన్ని కూడా బ్రైట్ కలర్స్. అండ్ బార్డర్ కూడా చూడండి, బార్డర్ వచ్చేటప్పటికి ఇలా అయితే ఇలా ఉందండి.
3K4
సో ఎన్ని ఉన్నాయి చూడండి. ఒక్క మీకు బ్రాస్ ఐటమ్ అడిగితేనే ఇన్ని చూపించేసారు. ఇంకా కూడా ఇది కూడా బ్రాసనేనా? ఫ్లోరల్ లోనే బ్రాసో అండి, అది కూడా బ్రాసోనే. దాదాపు 20 ఉన్నాయన్న మొత్తం అన్ని బ్రాసోలోనే.
బార్డర్ చేంజ్ అయితేనే ఉంటుంది చూడక, ఒక్కోటి
ప్రతిదానికి అవును కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి, ఒకే కలర్ కూడా రావడం లేదు.
డిఫరెంట్ డిజైన్లు రావడం లేదు.
చూడండి బ్రాసోలోనే చూడండి మల్టిపుల్ కలర్స్ తో వచ్చేస్తుంది ఈ విధంగా అయితే ఇలా అన్నమాట. సో కాస్ట్ ఒక్కొక్కటి ఒకలా ఉన్నాయండి. ఇవైతే మేము కాస్ట్ ఎందుకు చెప్పట్లేదు అంటే సో హోల్సేల్ ప్రైజెస్ లోనే కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. ఒక్కొక్కటి చెప్పి మరి వచ్చాక ఒకటి ఎలా, ఎందుకంటే ఐటమ్ ఎక్కువ ఉన్నప్పుడు కన్ఫ్యూజ్ అవుతారనే ఉద్దేశంతో చెప్పట్లేదు. సో 140 నుంచి కూడా మనకు అమ్ముకునే వాళ్ళకైతే 140 నుంచి కూడా ఉన్నాయి. సో మీకు చాలా రీజనబుల్ గానే దొరుకుతాయండి. సో ఇంకపోతే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే దొరుకుతాయి అన్న దగ్గర అయితే, ఎందుకంటే ట్రెండింగ్ లో నేను చెప్పాను కదా కొన్ని వందల కంపెనీస్ తో డీలింగ్ ఉంటుంది. సో మ్యానుఫ్యాక్చర్ అయిపోగానే మనకి ఇక్కడికి వచ్చేస్తాయి అన్నట్లు. ఇంకా ఆ విధంగా మీరు పక్కన షాప్ లో మనం పెట్టి అమ్మేసిన 6 నెలలకు పక్క షాప్ లో తేవాలన్నమాట. అలాంటి డిజైన్స్ అయితే ఇక్కడ తెస్తుంటారు అన్న అయితే. ఎక్స్క్లూజివ్ ఫ్యాన్సీ ఐటమ్ అండి, రంజాన్ స్పెషల్.
ఇదే రంజాన్ స్పెషల్ గా ఇప్పుడు
లాస్ట్ టైం కూడా చేసాం కదా మనం,
లాస్ట్ టైం చేసినాక ఫుల్ రిపీట్ రిపీట్ ఆర్డర్ కా ప్రతి కస్టమర్ తీసుకునే కస్టమర్లో మనకి ఆర్డర్ వస్తూనే ఉంది.
తీసుకెళ్తున్నారు మళ్ళీ ఇంకొకసారి ఇష్టపడుతున్నారు కాబట్టి మనం రీస్టాక్ పెట్టేసాం అన్ని కూడా, మళ్ళీ 10,000 తెప్పించిన.
ఇప్పుడు 10 బేలు తెప్పించాం అనమాట. మళ్ళీ 10 బేలు తెప్పించాము.
సో గైస్ మనకి ఇది కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అనమాట, పార్టీ వేర్ చాలా బాగుంటుంది, రంజాన్ కి చాలా యూజ్ అవుతుందండి. సో లాస్ట్ టైం మనం చేసాం కానీ మొత్తం చూసారు కదా, రిపీటెడ్ అయితే అడుగుతున్నారు అని చెప్పేసి రీస్టాక్ పెట్టేశారు. వీటిలో కలర్స్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తారు అన్న అయితే. చూడండి, ఇలా ఉంటది శారీ మొత్తం కూడా, మొత్తం వర్క్ శారీ అన్నమాట. మనకు రియల్ మిర్రర్ తో వర్క్ ఇచ్చేస్తుంటారు ఈ విధంగా. ఫ్లోరల్ లో ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సిఫాన్ అన్న ఇది
Chiffon digital print,
digital print fabric digital.
digital cloth.
ఆహా ఓకే, చూడండి ఈ విధంగా అయితే ఉంటుంది. కలర్స్ కూడా బ్రైట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒక సెట్ లో ఏ టైం వస్తున్నాయండి? 8 వస్తాయన్న?
ఏ టైం లేదు, ఎన్ని కావాలంటే ఇస్తాం దీంట్లో.
అవునా, ఓకే.
ఇది సెట్ వైజ్ ప్రకారం కాదు, ఇది డిజైన్లు ఎట్లంటే 15-16 డిజైన్లు వస్తాయి ఒక బేల్కి అనమాట. వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం దీంట్లో చాయిస్.
చాయిస్ ఉంది. సో చూసారు, 4 అయినా 3 అయినా తీసుకోవచ్చు, మీకు చాయిస్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి ఒక ఐటమ్ ఫ్యాన్సీ ఐటమ్ లో. ఇంకా కూడా చూద్దామండి వన్ బై వన్ అయితే. So guys next organza fabric లో అండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ వచ్చేటప్పటికి చాలా వెయిట్ లెస్ ఉంది. క్యాట్లాగ్ ఒకసారి చూడండి, శాంపుల్ అయితే చూపిస్తున్నాము. ఒక 60 గ్రాములు అయితే ఉంది. ఇది పేపర్ వెయిట్ తో కలిపి కూడా అంత వెయిట్ వస్తుందండి. వెయిట్ లెస్ శారీ ఇది వచ్చేటప్పటికి మనకు 6.3 మీటర్స్ అయితే ఉంటుంది శారీ వచ్చేటప్పటికి.
6.30 కట్టింగ్, 6.30.
శ్రేయాన్స్ బ్రాండ్ అండి ఇది వచ్చేటప్పటికి. అండ్ చాలా బాగుంది శారీ అయితే. ఒకసారి చూడండి, ఇలా అయితే వస్తుంది శారీ, వెయిట్ లెస్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ లో. ఇది కూడా ఒక ఐటమ్ అనమాట. దీంట్లో చూడండి మొత్తం కలర్స్ అన్ని చూసేస్తారు కదా. క్యాట్లాగ్ లో ఏదైతే ఉన్నదో అలానే వస్తుంది. ఇక చూస్తే ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ప్రీమియం ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే 9 కలర్స్ వచ్చింది.
9 కలర్స్, 9 కలర్స్ వస్తాయి. 9 కలర్స్ మామూలుగా అయితే 8 వస్తాయి, దీంట్లో 9 వస్తుంది.
8 వస్తాయి, 9 కలర్స్ వచ్చింది.
రియాన్స్ కంపెనీ అయితే 9 వస్తుంది.
కలర్స్ కూడా చూడండి, సెట్ కూడా చాలా మంచి కలర్స్ అయితే వచ్చేసాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాము.
ఇది వచ్చేసి 265 రూపాయలకి క్యాట్లాగ్ లాగా స్టార్టింగ్.
సో క్యాట్లాగ్ లో స్టార్టింగ్ ఐటమ్ ఇది 260 రూపాయల నుంచి అండి. చాలా మీడియం రేంజ్ లో 265 కావ్య కంపెనీ నుంచి ఈ విధంగా కలర్ చార్ట్ అయితే ఉంది.
265 రూపాయలు, 65 కావ్య కంపెనీ.
ఇకపోతే శారీ చూసేసండి ఒకసారి. శారీ చూడండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అలాగే మధ్య మధ్యలో మనకి ఈ విధంగా గోల్డ్ జరీ లైన్స్ వచ్చాయి కదా, కొంచెం గ్రాండ్ లుక్ తీసుకొచ్చేసింది. ఈ విధంగా వచ్చింది అనమాట. షిబోరి ప్రింట్ వచ్చేసింది, బార్డర్ అంతా కూడా ఇలా అయింది. శారీ అయితే కలర్ చార్ట్ చూసేసారు కదా, ఇదైతే ఉంది. 260 నుంచి క్యాటలాగ్ అయితే స్టార్ట్ అవుతాయి. 140 రూపాయల నుంచి ఈ విధంగా స్టార్ట్ అవుతాయి, లూజ్ ఐటమ్ స్టార్ట్ అవుతుంది. సో నెక్స్ట్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్ సిద్ధాంత కంపెనీ ఇది. సో మీకు చూస్తే లెనిన్ లోనే చాలా వెయిట్ లెస్ అయితే వస్తుంది. ప్రింట్ చూడండి, డిఫరెంట్ ప్రింట్ అయితే ఉంటుంది. చూడండి ఇలా అన్నమాట. స్టార్టింగ్ నుంచి చూపినాను గారు, ఇక్కడ చూడండి ఎంత బాగుందో
ఇంకోటి ఇది వాష్ చేసుకున్నా ఏం చేసినా ఏం కదనమాట క్లాత్ ఫ్యాబ్రిక్
ఫ్యాబ్రిక్. సో శారీ అంతా కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆపోజిట్ అండి, ఇలా అయితే ఉంటుంది.
ఆపోజిట్.
దీంట్లో మీకు కలర్స్ అయితే వన్ బై వన్ చూపించేస్తాను.
8 కలర్స్ వస్తాయి సార్, 8
8 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఆ కలర్స్ కూడా చూడండి, ఒక్కొక్కటి చూపించేస్తాను ఫాస్ట్ గా. చూడండి అన్ని కూడా బెస్ట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇదొకటి, ఇదొకటి చూడండి, మంచి పింక్ చూడండి. షేడ్స్ అయితే మంచి షేడ్స్ అయితే 2 కలర్స్ షేడ్ తో వస్తుంది కదా ఈ విధంగా, చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి మెంతి కలర్, ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి. అన్ని బెస్ట్ కలర్స్ చూడండి. సో ఏది తీసుకున్నా కూడా మీకైతే డెఫినెట్లీ ఒక పీస్ కూడా మిగలదు అన్నట్లు, ఇంకా అంత బెస్ట్ కలర్స్ అయితే ఇస్తారు వీళ్ళు. ఎప్పుడు అంతేనండి, ఈ కంపెనీ వాళ్ళు బాగుంటారు వీళ్ళ దగ్గర అయితే. చూడండి బ్లాక్ మంచి షేడ్స్ అయితే ఉన్నాయి. సో ఇంకో లాస్ట్ కలర్ అనమాట. సో లాస్ట్ కలర్ కూడా చూపించేస్తాను. ఇది చూడండి, ఇది ఇదండి ఇలా చూసేసారు కదా, సిద్ధాంత్ కంపెనీది. జస్ట్ ఇది మనకి ఇది 500 rupees. So guys next item ఇక్కడ శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ చూసాము. ఇది కూడా బాగా ఫుల్ రన్నింగ్ ఐటమ్ అయితే ఉంది. సో మనకు ఆపోజిట్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా మనకు జార్జెట్ లో వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. సో బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సీక్వెన్స్ వర్క్ ఇలా వస్తుంది అన్నట్లు. ఇంకా సపరేట్ గా బ్లౌజ్ కూడా మనకు పక్క పన్నా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. సో జార్జెట్ లో బాందిని ప్రింట్ లో ఇలా వచ్చేస్తుంది. సో వీటిలో కూడా మీకు 10 రకాల బెయిల్ అయితే అంటే డిజైన్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా వస్తుంది అవుట్ లైక్ మీకు అవుట్ లుక్ వచ్చేటప్పుడు చూసారు కదా, ఇలా అయితే ఉంటుందండి. ఇది కూడా బాగా రన్నింగ్ ఐటమ్ అండి. సో మీరు తీసుకున్నా కూడా మీకైతే రీసెల్లింగ్ అయితే ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి
ఇవన్నీ 6 కలర్ లెక్క వచ్చేది కా, సెట్కి ఆర్ఆర్ వచ్చేది.
ఆర్ఆర్ వస్తాయి.
సూపర్ గా ఐటమ్ కా, full response, design full selling ఉంటుంది item. Different different item, rate medium రేట్లు అనమాట. ఇవన్నీ మీడియం రేట్లోనే బాగా అందుబాటులో ఉంటుంది అనమాట ఐటమ్.
మీడియం రేట్ లో కూడా వస్తాయి. ఇవి అమ్ముకోవడానికి కూడా, అవును అమ్ముకోవడానికి కూడా ఎక్కువ ఎక్కువ రేట్ ఇది మనం అమ్మగలమా లేదా అని కూడా టెన్షన్ కూడా లేదన్నట్లు.
ఎవరైనా అమ్మవచ్చు కదా దీన్ని.
ఇంకా అండ్ ఇంకో విషయం, మీరు ఒకవేళ కొత్తగా షాప్ పెట్టినా కూడా ఈ బిజినెస్ లో ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి అన్న మీకు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు అన్నట్లు.
డిఫరెంట్ బ్లౌజ్ ఆపోజిట్ కాంబినేషన్
ఇంకా మీకు అలా మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడతారండి. సో అదైతే బాగుంటది అన్న దగ్గర. ఇది బైరోటెక్స్ లో నెక్స్ట్ ఐటమ్ చూసారు కదా, ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే అనమాట. అండ్ మీకే కాదు అమ్మే అతనికి కూడా రీజనబుల్ గా పడుతుంది కాబట్టి మీరు ఈజీగా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఇదైతే కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఇన్స్టాగ్రామ్ కి ఈ మధ్య రీల్స్ లో ఎక్కడ చూసినా బాగా ట్రెండింగ్ అవుతుంది అనమాట ఈ కాంబినేషన్. సో ఈ విధంగా చెప్పారు కదా, ట్రెండింగ్ ఐటమ్ తీసుకొని వస్తుంటారు అన్న అని చెప్పేసి. ఒక్కసారి చూడండి, ఒకసారి అవుట్లుక్ ఎలా వస్తుంది పోస్టర్ చూడండి ఒకసారి. ఈ విధంగా అయితే ఉంటుందండి. సో ఏది కానీ పక్కన పెట్టడం స్టాక్ అలా ఏం లేదనమాట. మంచి కలర్స్ అయితే మంచి డిజైన్స్ అయితే శ్రీ బాలాజీలో అయితే ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ Pamidi అండి. స్క్రీన్ పై నెంబర్ ఇచ్చేసానండి, మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు. లైక్ మీకు సౌకర్యం, బస్ సౌకర్యం కానీ ట్రైన్ సౌకర్యాలు కానీ మంచిగా ఉన్నాయి. సో అయితే ఆన్లైన్ కంటే కూడా ఆఫ్లైన్ ఇక్కడికి వచ్చి బిజినెస్ చేసుకొని తీసుకెళ్ళడానికి ట్రై చేయండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ తులసి సారీస్ అని చెప్పేసి డిజిటల్ ప్రింట్, సాఫ్టీస్ లో డిజిటల్ ప్రింట్ వచ్చేసి వీటికి మనకి ఏంటంటే బ్లౌజ్ వర్క్ అయితే వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుంది. ఇంకొకసారి ఓపెన్ చేద్దాము, ఒకసారి చూపిస్తానండి. సాఫ్టీ సారీ మనకి దీంట్లో సాఫ్టీస్ చూసాం కానీ బ్లౌజ్ వర్క్ అయితే చూడలేదండి ఈ ప్యాటర్న్ లో. సో ఇప్పుడు ఇది మనకు ట్రెడిషనల్ వేర్ కి చాలా చాలా రన్నింగ్ ఐటమ్ అయితే ఉంటుంది. చూడండి వర్క్ పిన్ వేస్తాను, పిన్ వేసి పెట్టండి. ఈ విధంగా మనకు ప్రింట్ వస్తుంది అన్నమాట, మొత్తం వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ అయితే వస్తుంది ఇదంతా కూడా. అండ్ శారీ అంతా కూడా చూసారు, అన్న ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది డిజిటల్ ప్రింట్ లో సాఫ్టీస్ అన్నమాట. వీటికి ఈ విధంగా ఆపోజిట్ లో వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి వర్క్ అయితే వచ్చేసి ఉంటుంది. చూడండి ఇలా అయితే ఉంటాయి. చూడండి ఇవి కూడా హైలైట్ సారీస్ అండి. సో ఇప్పుడు ఈ పర్టికులర్ ఈ ఉగాదికి రంజాన్కి అయితే ఫాస్ట్ మూవింగ్ అయితే ఉన్నాయి ఇవి. వీటిలో కలర్స్ కూడా మీకు చూపించేస్తున్నాం, చూసేసాయండి.
ఎవరైనా యూజ్ చేయొచ్చు కదండి, వయసుతో సంబంధం లేదు.
అవును, ఇప్పుడు చిన్న చిన్న ఫంక్షన్స్ కి పెళ్ళిళ్ళకి అన్ని ఇవే కట్టేస్తున్నారు అన్న. ఇప్పుడు పెద్ద పెద్ద సారీస్ ఏం మోయలేము కదా వద్దు అనేది.
అదే తూకం గీకం ఉండదు, చీర తూకం ఉండదు, చీర బుర్కాగా బాగా క్లాస్ ఉంటుంది.
దీనికైతే మనము అమ్ముకోవడానికి ఏం మాటలు చెప్పే అవసరం కాదు, చూడంగానే అట్లా తీసేసుకుంటారు.
అదే
ఇంకా ఇది బాగుంటుంది అది ఇది ఏం చెప్పే అవసరం కూడా ఉండదు.
ప్రతి వీక్లీ 15 నుంచి 20 వేలు పోతుంది మన దగ్గర ప్రతి వారం
సాఫ్ట్ sarees లో చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో ఇది వచ్చేసి డిజిటల్ లో తులసి బ్రాండ్,
ఫ్రంట్ ఇట్లా డిఫరెంట్ ఎస్ఆర్ కంపెనీలో ఫ్యాన్సీ ఫ్యాన్సీ
ఎస్ఆర్ లో ఫ్యాన్సీ. లాస్ట్ టైం మన దగ్గర తీసుకున్నాను కదన్నా, మొన్న పెట్టాను, అది ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి.
కలంకారీగా అది కలంకారీ.
మొన్న పండగకి శివరాత్రి కట్టుకున్నాను, చాలా బాగుంది శారీ అయితే.
అదే
సో ఆ బ్రాండ్ లో అనమాట, కలంకారీలోనే తీసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇంక వేరే ప్రింట్ లో వచ్చేసింది చూడండి ఇలా అనమాట. సాఫ్ట్ గా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటదండి.
ఇదంతా చిన్న చిన్న అంగళ్ళ కుదుట అంతా షోరూమ్ ఐటమ్స్ అయితే
అబ్బా చాలా బాగుందన్న, సాఫ్ట్.
షోరూమ్ ఐటమ్ ఇదంతా.
చూడండి
6 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
6 colours matching and sari అంతా కూడా చాలా ప్రెటీగా అయితే ఉంది. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. పళ్ళు శారీ అంతా కూడా ఈ బాడీ పట్టీలో వస్తుంది. చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుందనండి. అండ్ మీకు డైలీ వేర్ కావచ్చు, లేకపోతే చిన్న పార్టీస్ కూడా కంఫర్ట్ గా గ్యాప్ బార్డర్, ముఖ్యంగా దీంట్లో గ్యాప్ బార్డర్ అండి హైలైట్ చూడండి ఇలా అయితే ఉంటుంది గ్యాప్ బార్డర్. 6 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. 1 by 1 చూసేసండి ఈ విధంగా. ఇలా చూడండి ఇలా అయితే ఉంటాయి అన్నమాట కలర్స్ అన్ని కూడా. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు బార్డర్ ఏదో వస్తే ఆ బార్డర్ అలా వస్తుంది అన్నమాట. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. సో ఎస్ఆర్ లోనే ఇంకొకటి అండి. సో లాస్ట్ టైం నేను తీసుకున్న దాంట్లోనే కలర్స్ అయితే చేంజ్ అయినాయి. ఇది కూడా రిపీట్ రిపీట్ గా అడుగుతున్నారు. సో ఎందుకంటే చాలా తక్కువ బడ్జెట్ లోనే మనకు ఇది బెస్ట్ గా ఉంటుంది అన్నట్లు.
ఇది కలంకారీ వస్తుంది.
ఇంకా కలంకారీ ప్యాటర్న్ ఇది మొత్తం చూడండి ఈ విధంగా ఉంటుంది. సాఫ్ట్ గా కొంచెం కోటా లాగా అనిపిస్తుంది మనకి ఫ్యాబ్రిక్ అంతా కూడా. బట్ కాకపోతే వెయిట్ లెస్ ఉంటుంది. బార్డర్ కూడా హెవీగా రావడం వల్ల ఒక మంచి ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది అన్నట్లు. ఇంకా సో వీటిలో మీకు కలర్స్ అయితే ఉన్నాయండి. ఒక 8 కలర్స్ అన్న వీటిలో 6 అయినా 6 5 కలర్లు అంటే వచ్చి చూడండి 5 కలర్లు అయితే వస్తున్నాయి.
6 6 6 5 కలర్స్, 5 కలర్లు.
1 by 1 అయితే ఓపెన్ చేసి పెట్టేస్తాం, చూసేసండి ఒక్కొక్కటి. ఎస్ఆర్ బ్రాండ్ అండి ఇది కూడా. మనకి ఇదేంటంటే చాలా రీజనబుల్ గా కూడా వస్తుందండి హోల్సేల్ ప్రైస్ వచ్చేటప్పటికి. చూడండి దీంట్లో కూడా ఏంటంటే చాలా వరకు నేను చూసినంత వరకు ఏంటంటే కొన్ని వీటిలో కూడా ఫ్యాబ్రిక్ డూప్లికేట్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో మనకు రీజన్ ఇంకా తక్కువలో కూడా దొరుకుతాయి. బట్ ఇది కాకపోతే ప్రీమియం వస్తుంది, మన పక్క ఎస్ఆర్ బ్రాండ్ నుంచి అయితే వస్తుంది. ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఉంటుంది అన్నట్లు, ఇంకా హై క్వాలిటీలో ఉంటుంది. సో ఎస్ఆర్ లో అయితే కలర్స్ అయితే చూసారు కదా, 5 కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సో ఫ్రెండ్స్ ఏంటి వేద గారు ఇంత సింపుల్ గా ముగిచ్చేసారు వీడియో అనుకోవద్దు. సో స్టాక్ చాలా వరకు అయితే ఉందండి. మొత్తం అన్ని ఓపెన్ చేయాలంటే మాత్రం చాలా కష్టం అవుతుంది. అండ్ మీకు చాలా తక్కువ వెరైటీస్ అయితే చూపించాము ఈ వీడియోలో. ఫుల్ స్టాక్ అయితే మీకు ఏ వెరైటీస్ కావాలన్నా అన్ని వెరైటీస్ ఉన్నాయండి. సో మీకు డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ పట్టు శారీస్ వరకు కూడా మీకు హోల్సేల్ అయితే దొరుకుతాయి వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి, మీకు కావాల్సిన మొత్తం ఐటమ్ అన్ని కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది. సో మీకు అడ్రస్ ఇంకొకసారి చెప్తున్నాను, పామిడిలో మెయిన్ బజార్లో అయితే ఉంటుంది శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ అండి. బల్క్ గా వ్యాపారస్తులే కాదండి, మీకు ఇంటికి కావాల్సిన పెళ్లి ఉందా, మీ ఇంట్లో ఏదైనా పెళ్లి పెట్టుకున్నారా, మొత్తం అన్ని ఐటమ్స్ వీళ్ళ దగ్గర దొరుకుతాయి. ఎవరికైనా పంచడానికి కావాలా, లేకపోతే పెట్టుబడులు కావాలా, గృహప్రవేశాలకి ఏ అకేషన్ అయినా 20 చీరలు 30 చీరలు మీకు కావాలి అంటే హోల్సేల్ ధరలో మీకు తీసుకుని వెళ్ళొచ్చు అన్నట్లు. ఇంకా సో పామిడి అండి. సో మీకు తెలుసు పామిడిలో హోల్సేల్ షాప్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పే అవసరమే లేదు. వచ్చి విజిట్ అయిపోండి. సో మీ వ్యాపారాన్ని ఇంకొంచెం ఒకటి రెండు ఇందులో అభివృద్ధి చేసుకోండి. So thank you so much guys. ఇదనమాట శ్రీ బాలాజీ టెక్స్టైల్స్ నుంచి ఈ వీడియో Pamidi నుంచి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.